హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే కేక్ చేశాను అన్నమాట. ఎప్పుడు చేసి ఇలా కాకుండా ఈసారి అయితే ఇలా ట్రై చేసేయండి. మనకు దీంట్లో ఉప్మా నూకుంటే సరిపోతుంది అన్నమాట. మైదా పిండి గట్ట ఏం అవసరం ఉండదు. తింటుంటే మటుకి చాలా బాగుందండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది అనమాట. కుక్కర్లో గట్ట దేంట్లోనూ వేయ అవసరం లేదన్నమాట. ఎలా చేయాలో చూసేద్దాం. చూసే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చి 1 కప్ వచ్చేసి నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వను వచ్చేసి ఒక మిక్సీ జగ్గులో వేసేసుకోవచ్చు. అలానే ఎంత రవ్వ అయితే తీసుకున్నామో పంచదార అయితే తీసుకోవాలన్నమాట. దాన్ని కూడా మిక్సీలో వేసేసుకుని ఒక 2 మినిట్స్ పాటు మిక్సీ పెట్టేద్దాం. చూడండి, నూక అయితే కొంచెం బరకగానే ఉంటుంది. నేనైతే ఎగ్స్ తీసుకున్నానండి. వైట్ మాత్రమే వేసుకోవచ్చు, వైట్ సన ఎల్లోది అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి 2 కోడిగుడ్లను తీసుకున్నాను. 2 అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని బీట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకు బీట్ చేసుకోవడానికి అయితే సుమారుగా టైం వచ్చి 3 మినిట్స్ అలా పట్టింది అన్నమాట. ఇది మనకు థిక్ క్రీమ్లా వచ్చేయాలి. ఎగ్నైతే ఖచ్చితంగా ఇలా అయితే చేసుకోవడం వల్ల మనకు కేక్ అయితే చాలా స్మూత్గా వస్తుంది అన్నమాట. చూసారా, మనకు థిక్ క్రీమ్లా వచ్చేస్తుంది. మనం గిన్నెని బార్లించినా సరే మనకు ఆ క్రీమ్ అయితే పడదు కింద. చూడండి, ఆ విధంగా అయితే మనం ఎగ్ని అయితే అలా క్రీమ్లా చేసుకోవాలన్నమాట. చూసారా, మనకు సేమ్ ఇది అసలు ఎగ్లా అయితే లేదు కదా, క్రీమ్లా ఉన్నదన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక చిన్న టీ గ్లాసుడు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిలే తీసుకోవాలి. అలానే ఏ కప్తో ఆయిల్ తీసుకున్నామో అదే కప్తో పాలను కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వేస్తున్నాను అన్నమాట. ఒక 4 డ్రాప్స్ అలా వేసుకోండి. ఎక్కువ వేయడం వల్ల మనకు కేక్ రుచి మారిపోతుంది అన్నమాట. అలానే ఇది పిస్తా ఫ్లేవర్ అన్నమాట. చాలా బాగుంటుంది ఇది వేయడం వల్ల, కలరు బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి రుచిగా ఉంటుంది అన్నమాట. మీకు ఇది లేదు అనుకుంటే లాలిక్కాయ అయినా దీని బదులు వేసుకోండి. బేకింగ్ పౌడర్ 1 స్పూన్ దాకా వేసుకోవాలి. బేకింగ్ సోడా అర టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు. వేసుకోవడం ఒకసారి కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం రవ్వ తీసుకున్నాం కదా, రవ్వను కూడా వేసేసుకోవచ్చు. రవ్వ షుగర్ రెండు మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ అలా కలిపేసుకోవచ్చు.
చూడండి, ఆ విధంగా అలా కలిపేసుకోవచ్చు. మనం ఆయిల్ వేసుకునేటప్పుడు మీరు సన్ఫ్లవర్ అయితే వేయడానికి ట్రై చేయండి. మిగిలిన ఏ ఆయిల్ వేసినా మనకు స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మనకు ఎటువంటి స్మెల్ ఉండదు అన్నమాట. చూడండి, మనకు అలా కలపడం అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లో ఎగ్ అయితే తీసుకున్నాం కదండి, క్రీమీ కింద చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఎగ్ని కూడా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవచ్చు. చూడండి, అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేయండి. ఈ విధంగా కేక్ను ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది మనకు ఎగ్ లైట్ వెయిట్గా ఉండి తేలిపోతూ ఉంటుంది. అలా ఒక 2 మినిట్స్ పాటు నాన్ స్టాప్గా కలుపుతూ ఉంటే చూడండి, అలా స్పీడ్గా కలుపుతూ ఉంటే మనకు చక్కగా మిక్స్ అయిపోద్ది అన్నమాట. చూడండి, అలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఒక బాండీ అయితే పెట్టేసుకోవచ్చు అండి. గ్యాస్ పైన బాండీ పెట్టేసుకుని డైరెక్ట్ మనకు బాండీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అలా డైరెక్ట్ మొత్తం వేసేసుకోవడమే. ఎందుకంటే దీంట్లో మనకు ఆయిల్ గట్ట అయితేనే చాలానే ఉన్నది కాబట్టి సిమ్లో పెట్టుకుని అలా ఉంచుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. నేను పైన అయితే కొన్ని అయితే జామ్స్ అయితే వేసాను అన్నమాట. పిల్లలైతే కొంచెం కలర్ఫుల్గా ఉండి తినడానికి ఇష్టపడతారు. సుమారుగా ఇది ఉడకడానికి అయితే నాకు 45 మినిట్స్ దాకా టైం పట్టింది. చూడండి, ఒక టూత్ పిక్ కానీ చాక్ కానీ ఒక ఫోర్క్ కానీ పెట్టుకున్నారా చెక్ చేసుకోవచ్చు మనకంతా ఉడికిందా లేదా అనేసి. నాకైతే చక్కగా అయితే కుక్ అయిపోయింది. చూడండి, ఎక్కడైతే అంటుకోకుండా వచ్చింది కదా. ఇక అయితే నేను స్టవ్ని అయితే ఆఫ్ చేసేసాను అన్నమాట. దీన్ని చక్కగా మొత్తం అంతా చల్లారేదాకా అలానే ఉంచేసి చూడండి, చల్లారిన తర్వాత సైడ్ ఎర్జిల్ని అయితే ఒకసారి తీసుకోవచ్చు. ఒక ప్లేట్ పెట్టేసి అలా రివర్స్లో మనం పెట్టి తీసామంటే మనకు చక్కగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ తాటి రొట్టె ఎలా కాలుస్తామండి యాజ్ it ఈస్గా అలా కాల్చుకుంటే సరిపోతుంది అన్నమాట. సరే, కేకు చాలా బాగుంది అన్నమాట. పొడి పొడిలాడుతూ ఎక్సలెంట్ అన్నమాట టేస్ట్ మట్టి. మీరు కూడా ఈ రవ్వ కేక్ని ఒకసారి చేసి చూడండి. మనం సేమ్ బేకరీలో తెచ్చుకుంటాం కదా, సేమ్ అయితే అలానే ఉన్నదన్నమాట. చూడటానికి కలరే కాదు, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. పెట్టగానే చూడడానికి అయితే ఉంటుందన్నమాట. చూసారా, కేక్ అయితే ఎక్సలెంట్ అన్నమాట, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.